నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కడప జిల్లా జమలమడుగులో నియోజకవర్గంలోని పెద్దముడియం మండలంలో సోలార్ ప్లాంట్ యాజమాన్యం దారుణాలకు పాల్పడుతోందని వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు

చిన్న గంగన్న అనే దాంట్లో అదేవిధంగా శ్రీనివాసులు నాగరాజు పల్లె శ్రీనివాసులు కానీ ఒక ముగ్గురి పొలాల్లో దౌర్జన్యంగా పట్టాభూముల్లోనే వాళ్ళ పర్మిషన్ లేకుండానే వాళ్ళ వద్దనే దౌర్జన్యంగా అంటే అది వ్యవసాయం పనికి రాకుండా చేసేసారు వాళ్ళు సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం సిమెంట్ దిమ్మేరు వేసింది అదేవిధంగా ఇక్కడ పాపాయపల్లెలు గ్రేజింగ్ ల్యాండ్ ఏదైతే ఉందో హైకోర్టు ఇక్కడ ప్రజలు రైతులు అభ్యంతరం జరుపుతా ఉన్నా కూడా మా ఉపాధి కోల్పోతాము మేము ఈ గ్రేజింగ్ ల్యాండ్ పోతే వలసలు పోవాల్సి వస్తుంది భూమి లేని పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ భూమి లేకపోతే ఈ పాడి పరిశ్రమ కానీ గొర్రెలు కానీ మేకలు కానీ మేపుకునే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పినా వినకుండా దౌర్జన్యంగా గ్రేజింగ్ ల్యాండ్ చేస్తున్నారు హైకోర్టులో ఉన్నా కూడా పర్మిషన్ లేకున్నా ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేదు అదేవిధంగా కొండపురం ఏదైతే ఉందో కలవటాలలో ఉన్నటువంటి సర్వే నెంబర్ త్రీ నాట్ సెవెన్ డీకేటి పట్టాలు ఇచ్చారు రైతులకు అదేవిధంగా కొంతమంది రైతులు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి అక్కడ కొండను చెట్లోని పెరిగేసి చదువు చేసుకొని మట్టి తోలి వ్యవసాయం చేస్తూ ఉన్నారు చీనా చెట్లు వేసుకుంటున్నారు నిమ్మ చెట్లు వేసుకుంటున్నారు అదే నిమ్మ చెట్లు కానీ అదేవిధంగా పత్తి కానీ బోర్లు కూడా వేసుకున్నారు వాళ్ళకి పట్టలు ఏం లేవు కానీ పేదవాళ్ళందరూ కూడా చదువు చేసుకున్నారు ప్రభుత్వం కూడా అభ్యంతరం తెలపలేదు ఆరేడు సంవత్సరాల నుంచి వాళ్ళు బోర్లు కూడా వేసుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నారు అలాంటి పొలాల్లో కూడా దౌర్జన్యంగా పోయి చేస్తూ ఉంటే అయ్యాయి రైతు అందరూ కూడా కలవటాల్లో కూడా మాకు పొలాలు మేపుకొని పశువులు దానికి మా ఉపాధి కోసం కొండలంతా ఇవ్వద్దని వాళ్ళు అభ్యంతరని చెప్తున్నారు అవేమీ పట్టించుకోకుండా సోలార్ కంపెనీ వాళ్ళు కూటమి నాయకుల ఒత్సాద్తో అండతో ఇష్టానుసారంగా ప్రైవేట్ భూముల్లో పట్టాభూముల్లో అట్టే దౌర్జన్యం చేస్తున్నారు డీకేటీ భూముల్లో కూడా ఇప్పటికే అన్నీ వాళ్ళు పనులు చేసేసారు దౌర్జన్యంగా రైతులు ఇష్టం లేకుండా ఈరోజు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో పేదవాళ్ళు రైతులందరూ కూడా సాగు చేసుకున్నటువంటి భూములు ఖర్చు పెట్టి లక్షల రూపాయలు ఎకరాకు లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టి భూమి సా సాగు చేసుకుని ఒక నాలుగైదేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నటువంటి భూముల్లో చెట్లు కూడా వేసుకున్నారు దౌర్జన్యంగా వెళ్ళి అక్కడ మిషన్లు పెట్టి అన్నీ తోస్తూ ఉంటే రైతు అభ్యంతరం పెడితే చాలామంది రైతులు అభ్యంతరం చెప్పినారు ఆత్మూలకంగా కూడా కలెక్టర్కు ఆర్టీఓకు ఎంఆర్ఎఫ్ కూడా ఇచ్చారు అయ్యా మేము ఇట్లా దీని మీద ఆధారపడుతున్నాం డీకేటి భూములు దౌర్జన్యంగా చేస్తున్నారు మేము పర్మిషన్ లేకుండా కొండపురం మొక్కలు తయారు చేసుకొని లక్షలు ఖర్చు పెట్టి రైతులకు చేసుకుంటున్నాము మాకు మా గడుపు కొడతా ఉన్నారు ఈ పొలాలు వాళ్ళకి ఇవ్వద్దు మాకు ఉపాధి కోల్పోతామని చెప్పి ఎన్ని అర్జీలు పెట్టినా కూడా వినకుండా రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోవడం లేదు అదేవిధంగా సేల్ సోలార్ కంపెనీ కూడా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కూడా దౌర్జన్యంగా మిషనరీలు పెట్టి పైర్లు నాశనం చేస్తుంటే రైతు అభ్యంతరం జరిపినప్పుడు అక్కం రెడ్డి మధుసూదన్ రెడ్డి అనే ఒక రైతు అభ్యంతరం తెలియజేసి మిషనరీ అయ్యా నా పైరు నాశనం చేస్తున్నారు మేము చాలా టీదా వాళ్ళము ఇప్పటికే అప్పుల్లో ఉన్నాము మీరు చేయొద్దు మా చేడబట్టకూడదు అని అభ్యంతరం తెలియజేస్తే దాని మీద సోలార్ కంపెనీ వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు ఇరవై మూడవ తారీఖున ఇక్కడ ఏం కంప్లైంట్ ఇచ్చారు రైతు అంట ఆ మిజండి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు పదివేలు లాక్కొని దౌర్జన్యంగా బలవంతంగా లాక్కున్నాడని త్రీ నాయిట్ ఎయిట్ బార్ ఫైవ్ సెక్షన్ బిఎన్ఎస్ కింద పెట్టారు అదేవిధంగా త్రీ ఫిఫ్టీ ఫైవ్ బార్ త్రీ బిఎన్ఎస్ సెక్షన్ అంటే ఒక రైతు కడుపు కడుపు కొడుతూ దౌర్జన్యం చేస్తూ అభ్యంతరం తెలియజేస్తే ఒక రైతును దొంగలు చేసి మిగతా రైతులు ఎవ్వరు కూడా మాట్లాడకుండా వాళ్ళ పొలాల్లో దౌర్జన్యంగా చేసిన వాళ్ళ నోరు అభ్యంతరం తెలియజేస్తే ఒక రైతులు దొంగలు చేసి మిగతా రైతులు ఎవ్వరు కూడా మాట్లాడకుండా వాళ్ళ పొలాల్లో దౌర్జన్యంగా చేసిన వాళ్ళ నోనలు మూసుకోవాలని భయప్రాంతాలకు గురి చేయాలని చెప్పి కేసు పెట్టి ఆయన పిలిచి విచారించాలని చెప్పి తప్పుడు కేసు పెడితే పోలీసులు కూడా ఏ మాత్రం కూడా విచారణ చేయకుండా ఇది తప్పుడు కేసు అని చెప్పినా పదేళ్ళు శిక్ష పడే విధంగా రిమాండ్కి పంపారు నాలుగు పేరు సెక్షన్లు పెట్టి బెయిల్ రాకుండా రిమాండ్కి పంపారు రైతుల మీద వాళ్ళ కడుపు కొడుతూ రైతుల మీదనే దౌర్జన్యం చేస్తూ అభ్యంతరం జరిపితే రైతుల మీద ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నటువంటి సోలార్ పవర్ కంపెనీ ఏదైతే ఉందో సేల్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ దౌర్జన్యంగా చేస్తూ ఉన్నారు ఇక్కడ గ్రేజింగ్ ల్యాండ్ కూడా దౌర్జన్యంగా చేసిన వాళ్ళ మీద ఏ ఒక్క కేసు కూడా ఎంతమంది రైతులు కంప్లైంట్ ఇచ్చిన తరువాడు కేసు పెట్టలే కొన్ని వందల ఎకరాలు దౌర్జన్యంగా ఇష్టానుసారంగా చేసేస్తున్నారు ఒక మిషనరీ సీజ్ చేయాల ఒక సోలార్ కంపెనీ మీద ఒక కేసు కూడా పెట్టకుండా పోలీసు రియాక్ట్ కావట్లేదు రెవెన్యూ వాళ్ళ చర్యలు తీసుకోవడం లేదు అమాయకమైన రైతులు మాకు ఇట్లా అన్యాయం చేస్తున్నారని చెప్పి అభ్యంతరం తెలియజేస్తే దొంగ కేసులు పెట్టి రైతులు దొంగలు చేసి పదిహేనులు శిక్షబడే విధంగా బెయిల్ రాకుండా తప్పుడు కేసులు పెడితే పోలీసులు కూడా ఆ కేసుల మీదనే కేసులు కట్టి రిమాండ్కి పంపిస్తూ ఉన్నారు నేను ఈ విషయం మీదనే డిఎస్పి గారు కూడా తెలియజేసిన సార్ ఇది మరీ చాలా అన్యాయంగా కేసులు పెడుతున్నారు తప్పుడు కేసులు పెడుతున్నారు మీరు విచారించకుండా రిమాండ్కి పంపిస్తున్నారు ఇది చాలా అన్యాయం రైతుల మీద హేమ ఇది హేమైన చర్య చాలా దుర్మార్గమైన చర్య దీన్ని మీరు మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తూ ఉన్నాం మీరు కూడా విచారం చేసి న్యాయం చేయండి న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేయాల్సి వస్తుంది పోరాటం చేయాల్సి వస్తుంది రైతులకు న్యాయం జరిగేదానికి మీరు ఎంతమంది చర్యలు తీసుకోవాలని మీ ద్వారా జిల్లా కలెక్టర్ను మరీ మరీ కోరుతున్నారు ఇక్కడ ఎంఆర్ఓకు ఆర్టీఓకు ఏవి ఎన్ని విధాల అర్జీలు ఇచ్చినా కూడా చర్యలు తీసుకోలేదని రైతులు చెప్ తెలియజేస్తూ ఉన్నారు మీరు జిల్లా కలెక్టర్గా వాళ్ళు దౌర్జన్యంగా చేసిన పొలాలు ఏమున్నాయి వాళ్ళ మీద ఒక కేసు పెట్టలే రైతుల మీద కేసులు పెడుతున్నారు ఉంటా కంపెనీ మీద కేసులు పెట్టాల్సింది పోయి రైతుల మీద కేసులు పెడుతున్నారు ఇది చాలా హయమైన చర్య జిల్లా కలెక్టర్ గారు వీటి దౌర్జన్యాలు అరికట్టడానికి చేల్ కంపెనీ మీద కేసులు కట్టి చర్యలు తీసుకోవాలని రైతు మీద పెట్టిన తప్పుడు కేసును దాన్ని అంట విచారం చేసి కేసు తొలగించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి